Praise the Lord. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపతో ఎన్నో కన్నీళ్ల మధ్య, అలాగే ఆత్మల పట్ల భారముతో ఏడ్చి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు సేవకు పిలిచాడని అర్థమైంది. దేవుని పరిచర్యకు నన్ను ఆహ్వానించాడని అర్థమైంది. అప్పుడు కన్నీళ్లతో దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు నేను అడిగిన ప్రశ్న, దేవా, నేనెందుకు పనికిరాని వాడను? నలుగురిలోకి వెళ్ళి ప్రకటించడం నాకు చేత కాదు, కనీసం మాట్లాడడం నాకు చేత కాదు, నేను పిరికివాడినయ్యా, నేను పాపిని కదయ్యా, నేనేం మాట్లాడాలో నాకు తెలియదు కదయ్యా అని మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాతో పలికిన మొదటి మాట, మోషేకి నేను తోడుగా ఉన్నప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను కదా. ఎలా అయితే మాట్లాడే బొమ్మ ఉంటుందో, క్యాజువల్గా మనం చూసినప్పుడు, ఆ బొమ్మను మనం చూసినప్పుడు చిన్న బిడ్డలుగా ఉన్న వారందరూ అనుకుంటారు ఆ బొమ్మే మాట్లాడుతుందని. కానీ వెనకమాల మాట్లాడే ఒక వ్యక్తి ఉంటాడు. అలాగే నాలో ఉండి నీలో ఉండి ప్రకటించుచున్నది నేను, ప్రకటించేది నేను, నీవు కాదని ధైర్యం చెప్పి దేవుడు తన పరిచర్యకు ఆహ్వానించాడు. దేవుడు తన సేవకు ఆహ్వానించాడు. ఈనాటికి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు కృప చూపినందుకు దేవాతి దేవునికి నిత్య మహిమ కలుగుగాక.